నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగు నింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. 100% job guarantee. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు కేఎస్ఆర్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
ఏ ఏ రాశి వారికి అసలు యాక్చువల్గా ఏ ఏ లగ్నం వారికి ఎవరు ధనాధిపతి అవుతారు అనేది చాలా వివరంగా తెలియజేస్తూ ఉన్నారు. అయితే ఆ ధనాధిపతి నిజంగానే మరి ధనాధిపతి అంటే డబ్బులు ఇవ్వాలి కదా, ఇవ్వట్లేదు, బ్లాకేజ్ అయ్యి ఉంది, ఏం చెయ్యాలి అసలు?
రైట్.
ఎవరండి మా ధనాధిపతి? ఏ గ్రహం ఇవ్వబోతుంది, ఇస్తుంది అసలు ధనం అనేది చాలా వివరంగా మీరు ఆల్రెడీ తెలియజేస్తున్నారు. మేషరాశి గురించి మాట్లాడుకున్నాం. మరి వృషభ రాశి వారికి ఏ గ్రహం డబ్బులు ఇచ్చే పరిస్థితి ఖచ్చితంగా ఉంటుంది? ఏం చెయ్యాలి ఒకవేళ ఇవ్వకపోతే?
రైట్. ఇక్కడ మనం వృషభ రాశికి కనుక తీసుకుంటే కనుక ధనాధిపతి బుధుడు అవుతాడు. అంటే ఇది వృషభ రాశి, దీనికి ధనాధిపతి బుధుడు అవుతాడు. సో ఇక్కడ ధనాధిపతి అంటే మనం చాలా సందర్భాల్లో చెప్పుకున్నాం, ఏ అధిపతి ఏ భావాధిపతి ఆ భావంలో ఉంటే కనుక అది ఎంతో కొంత ఇబ్బంది పెడతాడు. సో ఇక్కడ ధనాధిపతి బుధుడు స్వక్షేత్రం అయితే డబ్బులు అయితే వస్తాయి కనుక మిగలదు, సో ఖర్చు ఎక్కువైపోవటం అనేది ఉంటుంది.
మిగలదు.
కనుక ఆ రకంగా మంచిది కాదు, కానీ బట్ అవసరానికి అయితే కనుక ఎప్పుడు డబ్బులు వస్తాయి. తర్వాత ఇక్కడ రెండోది వచ్చేప్పటికి ఏంటంటే ఈ వృషభ లగ్నం అనేది ఒకటి, తర్వాత కర్కాటక లగ్నం అనేది ఒకటి, రెండు కూడా ఎంతో కొంత వ్యాపార తాలూకు లగ్నాలు లేదా రాసులు. అంటే వీళ్ళు జీవితంలో ఒక్కనొక్క సందర్భంలో అయినా సరే, ఒక్కసారి అయినా సరే ఎంతో కొంత వ్యాపారం జోలికి వెళ్ళే అవకాశాలు ఉంటాయి. సరే, అది మళ్ళీ బాగుండటం బాగుండకపోవటం అనేది మిగతా గ్రహాలు బట్టి ఉంటుంది. ఎందుకంటే వీళ్ళకి ధనాధిపతి బుధుడు అవుతాడు కాబట్టి, బుధుడు వ్యాపారకారక గ్రహం కాబట్టి వ్యాపారం మీద మోజు ఉంటుంది. సో ఇక్కడ రెండో ఇంట్లో ఉన్న డబ్బు అయితే వస్తుంది కానీ అంత మేలు జరగదు. మూడో ఇంట్లో అంటే కర్కాటకానికి బుధుడు కరెక్ట్ వాడు కాదు,
అయ్యో, వృద్ధి చెందదా మూడో హౌస్ అయినా కూడా?
వృద్ధి చెందదు. మూడో ఇల్లు అయినా కూడా వృద్ధి చెందదు.
అయ్యో
సో ఆడవాళ్ళు ఆడబంధువుల వల్ల చికాకులు ఎక్కువ ఉంటాయి. లేదా ఈ శుక్రుడు అనేవాడు అనేది భౌతిక సుఖాలకి కారకుడు కాబట్టి ఫాల్స్ ప్రిస్టేజ్కి పోయి కొన్ని కొన్ని సుఖాలు కొని తెచ్చుకుని ఆ రూపేణ నష్టపోవటం అనేది ఉంటుంది. తర్వాత లేదా మనం ఇందాక చెప్పుకున్నాం కదా, వ్యాపారం సూట్ కాదు మిగతా రాసులు బట్టి కానీ నడిచే దశలు బట్టి కానీ, అప్పుడు ఆ డబ్బునంతా పోగొట్టుకోవటం అనేది ఉంటుంది.
అయ్యో,
సో అందుకని ఇది కూడా అంత కరెక్ట్ ప్లేస్ కాదు. ఇక్కడ ఒకవేళ ఎంతో కొంత మేలు చేయాలి అంటే అది పూర్తి జాతకంలో మనకి ఏంటంటే ఆయన ఆశ్లేష నక్షత్రం సొంత నక్షత్రంలో ఉండాలి బుధుడు, అప్పుడు కొంతవరకు బాగుంటుంది.
బుధుడు.
సో ఇతరుల తోడ్పాటుతో పైకి రావటం అనేది ఉంటుంది. అప్పుడు ఆ ఒక్క కండిషనే అప్లైబుల్
వర్తిస్తుంది. పుష్యమి కానీ పునర్వసులో ఉంటే కుదరదు.
కుదరదు.
రైట్.
ఓన్లీ ఆయన సొంత నక్షత్రం ఆశ్లేషలో ఉంటే బాగుంటుంది.
రైట్.
ఇక్కడ నాలుగో ఇల్లు, నాలుగో ఇల్లు ఆయనకి బుధుడికి పూర్తి శుభక్షేత్రం కనుక ఇక్కడ ఖచ్చితంగా ఇల్లులు, భూములు ఇలాంటి వ్యాపారాలు చేసి కూడా పైకి రావచ్చు. అంటే ఇందాక మనం చెప్పాం వృషభం అనేది ఎంతో కొంత వ్యాపారం ఉంటుందన్నాం కదా. సో ఈ రియల్ ఎస్టేట్, కన్స్ట్రక్షన్కి సంబంధించిన అన్ని బిజినెస్లు వీళ్ళకి బాగుంటాయి. తర్వాత మన ట్రాన్స్పోర్ట్ రంగం కూడా చాలా బాగా పనికొస్తుంది. తర్వాత ఉద్యోగం రీత్యా వెళ్ళాలి అంటే కనుక ఆ రకంగా కూడా మేలు జరగటం అనేది ఉంటుంది. లేదా అమ్మగారి తోడ్పాటుతో వీళ్ళు ఎక్కువ పైకి రావడానికి కూడా ఎక్కువ ఉంటుంది. కనుక ఇది ఖచ్చితంగా మంచి ప్లేస్
మంచి ప్లేస్ బుధుడు అక్కడ ఉంటే.
ఉంటే కనుక ఇక్కడ మేలు జరుగుతుంది. తర్వాత కూడా మళ్ళీ మనకి పంచమం, ఇది మంచి ప్లేస్. ఎందుకంటే బుధుడికి మోక్షక్షేత్రం అవుతుంది కనుక అక్కడ ఉన్నా కూడా డబ్బులు బాగా సంపాదించుకోగలగటం అనేది ఉంటుంది. తర్వాత భౌతిక సుఖాలన్నీ కూడా బాగా అనుభవించడం అనేది కూడా ఉంటుంది.
ఓ
సో ఖచ్చితంగా వాళ్ళకి కూడా మంచి చేయడం అనేది ఉంటుంది. ఇది ఒక్కటి ఎక్కడంటే ఇక్కడ ఏదైనా పొరపాటున ఈ చిత్తా నక్షత్రంలో ఉంటే, అంటే కన్యారాశి ఇది, సో ఈ కన్యారాశిలో చిత్తా నక్షత్రంలో ఉంటే మాత్రం ఒక్కోసారి డబ్బులు అధికంగా ధన వ్యయం అనేది ఉంటుంది
బుధ కుజులకి పడని కారణం.
కారణంగా. సో మిగతా అధిక శాతం అయితే కనుక మంచి, దీన్ని కూడా మనం మంచిగానే స్వీకరించవచ్చు. తర్వాత వచ్చేప్పటికి ఇక్కడ ఇది తులలో బుధుడు ఉన్నా కూడా చాలా మంచిది. ఎందుకంటే ఇక్కడికి వచ్చేప్పటికి ఏంటంటే ఇది ఆరో ఇల్లు అవుతుంది. సో ఆరో ఇల్లు కాబట్టి ప్రభుత్వ ఉద్యోగాలు సంపాదించాలంటే సాధ్యమవుతుంది. సో ముఖ్యంగా ఏమంటాం కేంద్ర ఉద్యోగాలు, సో సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగాలు రావాలి అంటే కనుక ఉపయోగం ఉంటుంది. తర్వాత మనకి ఇటు ప్రభుత్వ ఉద్యోగాలు అంటే రాష్ట్ర ఉద్యోగంలోకి వచ్చేప్పటికి ఎలక్ట్రిసిటీ బోర్డు అనేది బాగా ఉపయోగపడుతుంది. తర్వాత కమ్యూనికేషన్ ఫీల్డ్స్ ఏమైనా ఉంటే వాటిలో కూడా బాగా మేలు చేయటం అనేది ఉంటుంది. తర్వాత ఇప్పటికీ ఏదైనా సరే మనకి ఇంజనీరింగ్లో సివిల్ ఇంజనీరింగ్, సో ఈ సివిల్ ఇంజనీరింగ్లో ఉన్న వాళ్ళకైతే కనుక ఖచ్చితంగా మేలు అవుతుంది.
యూజ్. రైట్.
సో ఆ రకంగా మాత్రం వాళ్ళ సంపాదన అనేది బాగుంటుంది. కానీ ఇంకా ఏదైతే వృశ్చికం ఉందో ఇక్కడ బుధుడు ఉంటే మాత్రం వాళ్ళు అష్ట కష్టాలు పడతారు.
వృశ్చిక. అబ్బా, వృషభ రాశి వారికి లేదా వృషభ లగ్నం వాళ్ళకి వృశ్చికంలో బుధుడు ఎట్టి పరిస్థితిలో ఉండకూడదు.
అంటే షార్ట్ టెంపర్కి పోయి అనవసరంగా పాడు చేసుకోవటం అనేది ఉంటుంది. సో ఇక్కడ అనేది ఉండకూడదు, కరెక్ట్ కాదు.
కరెక్ట్ కాదు.
కనుక ఇది కూడా మేలు చేయదు యాక్చువల్గా, సప్తమం అయినప్పటికీ కూడా ఇబ్బంది పడతారు. తర్వాత వచ్చేప్పటికి ధనస్సు. సో ధనస్సులోకి వచ్చేప్పటికి బుధుడు ఏంటంటే ఇక్కడ అష్టమంలో అవుతాడు బుధుడు.
అవును.
సో అష్టమంలో బుధుడు ఉన్నప్పటికీ కూడా డబ్బు బాగా సంపాదించుకోవచ్చు. అంటే కొంతమంది ఫైనాన్స్ వ్యాపారాలు చేస్తుంటారు కదా, డబ్బులు అప్పులు ఇచ్చి ఆ రకమైన వ్యాపారాలు చేయడానికి అనువుగానే ఉంటుంది. తర్వాత బ్యాంకింగ్ రంగంలో ఉండడానికి కూడా బాగా ఉపయోగపడుతుంది. కనుక ఇక్కడ ఉంటే కనుక పెద్దగా ఇబ్బంది ఏమి ఉండదు. ఏమైనా వస్తే చిన్న చిన్న అనారోగ్య సమస్యల వల్ల కొంత ఖర్చు అవ్వచ్చు, కానీ ఇది కూడా మంచి ప్లేస్.
సో తర్వాత ఇంకా ఎలా చూసినప్పటికీ కూడా ఆ మూడు స్థానాలు కూడా ఎంతో కొంత మేలు చేయటం అనేది ఉంటుంది. ఎందుకంటే ఇది వచ్చేప్పటికి భాగ్యస్థానంలో బుధుడు అవుతున్నాడు, ఇది వచ్చేప్పటికి రాజ్యస్థానంలో బుధుడు అవుతున్నాడు. ఇక్కడ నీచపడినా కానీ లాభాధిపతి అవుతుంది.
లాభాధిపతి.
సో ఇక్కడ మీకు ఏంటంటే రేవతి నక్షత్రంలో ఉంటే కనుక మీనంలో అప్పుడు చాలా అద్భుతమైన యోగం ఉంటుంది.
ఓ,
సో అందుకని అది మంచిది, రైట్, ఇంకా బాగుంటుంది.
ఆయన నక్షత్రంలో ఉంటే హ్యాపీ, ఇంకా బాగుంటుంది.
అంటే నీచ కదా, నీచ కాబట్టి మనం శ్రమ ఎక్కువ అనేది లాభం అనేది తక్కువ ఉంటుంది, కానీ అసలు రాకపోవటం అనేది ఉండదు. సో పూర్తిగా వ్యతిరేకం కాదు. అదే ఇక్కడ బుధుడు ఉన్నాడు అనుకోండి, మకరము కానీ కుంభం కానీ ఫస్ట్ మిడిల్ ఏజ్లో కొంతవరకు ఇబ్బందులు ఉంటుంది. ఎందుకంటే ఈ రెండు శనికి సంబంధించిన రాశులు కాబట్టి ఈ ధనం సంపాదించడం అనేది కొద్దిగా లేటుగా ఉంటుంది. అంటే అప్రాక్సిమేట్లీ 30+ ఏజ్ 30+లో ఈ మకరంలో కానీ కుంభంలో కానీ ఉన్నప్పుడు బాగా సంపాదించుకోవటం అనేది ఉంటుంది.
ఓకే.
తర్వాత కొంతమంది ముఖ్యంగా కుంభంలో ఉన్నప్పటికీ ఏంటంటే అది రాజ్యస్థానంలో బుధుడు కదా, వీళ్ళు ఒకసారి ఇండస్ట్రీలు ఇలాంటివి కూడా పెట్టి యోగించవచ్చు. కనుక మనకి యాతావాత పనికిరానిది ఎక్కువ అయితే కర్కాటకం ఒకటి కనపడుతుంది, వృశ్చికం ఒకటి, మేషం కూడా మనకి మంచిగా అవును వ్యయాధిపతి కదా, అక్కడ వ్యయంలో ఉంటాడు కాబట్టి మేషం కూడా.
మరి మేషం వ్యయాధిపతి.
అంటే కుజక్షేత్రాలు అసలు ఇప్పుడు కూడా బుధుడికి అంత ఆశించినంత మంచి ఫలితాలు ఉండవు,
సో మేషంలో ఉండకూడదు, వృశ్చికంలో, కర్కాటకంలో ఆబ్వియస్గా.
ఉండకూడదు, కర్కాటకంలో ఉండకూడదు, రైట్ కదా. ఈ అలా ఏదైనా సరే మిగతా రాసుల్లో ఉండి కూడా మీరు మనం ఇందాక మొదలు ఇంకో రాశిలో చెప్పుకున్నట్టు ఇక్కడ ఒకవేళ బాగుండకపోతే ఏం చేయాలి, బుధుడికి సంబంధించిన వరకు మనం ఏం రెమెడీ చేస్తే మనకి డబ్బులు రావాలి.
ఏం చేయాలి? డబ్బులు రావాలి అంటే
సో అలా చూసినప్పుడు ఏంటంటే ఖచ్చితంగా మీకు తెలిసిన చిన్నపిల్లలు అంటే I mean 8 ఏళ్ళలోపు ఆడపిల్లలు ఎవరైనా ఉంటే వాళ్ళకి బుధవారాల పూట కొద్దిగా గోరింటాకు పెడితే ఖచ్చితంగా మంచి జరుగుతుంది. ఒకవేళ అలా ఆడపిల్లలు మనకి దగ్గరలో అందుబాటులో లేనప్పుడు ఇంకో సింపుల్ రెమెడీ ఏంటంటే ఒక కొన్ని బుధవారాలు పట్టిక అని మనం ఇప్పుడు ఇంటికి వాడుతూ ఉంటాం కదా, ఆ పట్టికతో ముందు పళ్ళు తోమి తర్వాత మామూలుగా పళ్ళు తోముకోవాలి.
వాడతాం.
సో ఆ రకంగా చేసినా కూడా బుధగ్రహం అనేది శాంతి జరగటం అనేది అయితే ఉంటుంది.
చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారండి, చాలా వివరంగా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so very much. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో మిథున రాశి గురించి లేదా మిథున లగ్నం గురించి మాట్లాడుకుందాం.
తప్పకుండా.
Thank you అండి, నమస్తే.
నమస్తే.